హలో కూరగాయలు కుంకురకాయలు అందరికి మాస్టారు ఆహా మాస్టారు ఈ రోజే కదా మన క్లాస్ లీడర్ ని ఫిక్స్ చేసేది అవునమ్మా సరే మాస్టారు సో క్లాస్ మొత్తం మీద లీడర్ అయ్యే చాకచక్యం మన సర్పంచ్ గారమ్మాయి అమ్మాయి నాగలక్ష్మికి మాత్రమే ఉంది నాగలక్ష్మి క్లాస్ లీడర్ థ్యాంక్ మాస్టర్ చూసాను బంగారరాజు నువ్వు అమ్మాయిల మధ్యలో ఎందుకు వచ్చినావు అక్కడికి వెళ్ళి కూర్చోవ్ నువ్వు నాకు చెప్పడానికి నేను క్లాస్ లీడర్ నిరా పోవే జున్ లీడర్ నన్నె జిల్లె లీడేనంటావా నిన్నే కొట్టావా నన్నె జిల్లు స్కూల్లో బంగారు రాజు నాగలక్ష్మి రోజు కొట్టుకునేవాడు వాళ్ళకి తీర్పు చెప్పలేక సత్తమ్మ రమేష్ స్థలంలో పట్టుకునేవారు అదే పెళ్లి చేద్దాం అనుకుంటే ఇలా కొట్టుకుంటున్నారంట రాజు ప్రాక్టీస్ ఏమో అది బంగారురాజు ఎక్కడ గీతతో ఆటెల్లాడు సత్యమ్మ ఓ రోజు చూడకూడదని చూసింది అంటే ఇక్కడ ఆయన నువ్వు చచ్చిపోవడం ఏంటి నేను చచ్చానని బాధ వచ్చానని బాధ ఏంటి వీళ్ళతో ఓ కింద మీద పడి పొరలేస్తున్నావు ఈ పొరలడంలో ఆయన తప్పేం లేదమ్మా మనసులో ఉన్నది సాక్షాత్కారం అవ్వడమే సర్గం గొప్పతనం థ్యాంక్స్ అండి మీకు మంచి మాట చెప్పారు ఓ ఇదే కోరుకున్నావా దొరికేశాను నీకు చీరలు అంటే ఇష్టం కదా నీ మనసులో కోరుకున్నావనుకో నీకు తెలియకుండానే నీ చీరలు మారిపోతాయి మనకేం సంబంధం ఉండదు అవురా అది సరే వీళ్ళెవరు మన రంభా ఒరోసి మేనకాను నా ముద్దుల పెళ్ళం సత్యమ్మా మీకు అక్క అవుతుంది సత్యం అక్క గారికి ప్రణామములు ఇప్పటివరకు వరకు చూవిచ్చి చూవిచ్చి అని కవిచ్చి ఇప్పుడు ప్రణామములట ఏ మాట కామాటే గాని బంగారు రాజు బాబు గారు చూపులతో ఊచకోత కోసేస్తారక్క అక్క చెక్క అన్న అంటే తొక్క చెక్కేస్తాను నువ్వేంటయ్యా వీళ్ళని చూసాక నన్ను మర్చిపోయా నేను అలిగ అలిగితే నువ్వు డబల్ అందంగా ఉంటావే పుట్టికి పొట్టికే అనగానేమి మా ఆవిడ కొంచెం పుష్టి వర్ధనం కదా అందుకే ముద్దుగా పొట్టికి అని పిలుస్తా అలా పిలిస్తే దానికి బోల్డ్ ఇష్టం ఇష్టం అంటున్నారు అక్కగారి ముఖంలో నవ్వు లేదు ఓ ఆనందమూ లేదు అలిగింది కదా బయటికి కనబడినవ్వదు కోపంలో కూడా చిన్న నవ్వు కనబడద్ది చూడండి దాన్ని దాచుకోవడానికి నాన్న తిప్పల పడద్ది మా సత్యమ్మకి నవ్వు కళ్ళలో కనపడద్ది అదే ఆమెకు అందం కాసేపటికి నవ్వు సిగ్గురు రెండు మిక్సింగ్ అయిపోతాయి అయిపోయి ఒకేసారి బ్యారేజ్ గేట్ ఎత్తునట్టు పొంగెత్తానికి మాయలు బంగారం ఎంత కోపంలో ఉన్నా మనసు ఐస్ ముక్క చేసేస్తా అవును నువ్వు ఎలా పోయావే నా కర్మకి ఒక మనవుడు పుట్టాడు మన అప్పచ్చి గడి కొడుకు పుట్టాడా అన్ని కూడా అప్పచ్చి చేసావా కాదు వాడు అచ్చు నీ చదకం మీసాలు రాకుండానే సరసాలు మొదలెట్టాడు వాడి వేషాలకి గుండాకి చచ్చాను వాసి వాడి తసదియా నా పరువు నిలబెట్టాడు ఆడిని ఇప్పుడు చూడాలి మనం ఎలా మానస దర్శనికి వెళ్లి చూడండి మీ మనసులో ఉన్న వ్యక్తి కనిపిస్తాడు ఈ మాట ముందెందుకు చెప్పలేదు సామి నువ్వు అడిగి ఉండవలే నువ్వు పద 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 అలానే ఉన్నాడే మాకీకి మక్కీ తీపాడు అని పాడు ఇక్కడ నిమిషాలు అక్కడ సంవత్సరాలు ఆయన్ని చూడవే బాబు ఎరా మంగరాజే మంగరాజు పోల్డే కృష్ణ ఎలా ఉంది కాంట్రాక్ట్ బందే అర్ధరేంద్రా పద రెండు డీల్ కొట్టేసింది మన బాధ్యాలు మాకు గుర్చింది ఏమైంది ఏం కాలేదు కదా వెనుకింది ఇలా అందంగా ఉంటే దిష్టి తగిలి కాలు అవి మీ అమ్మమ్మని అడిగి దిష్టి తీయించుకో అలాగే లేకపోతే నేను దిష్టి తిన ఎలా సాబు బంగారాజు ఊర్లో అమ్మాయిలు అంతా ఇలాగే పడేస్తావా అయ్యో అలా అనుకూడదండి ఎందుకు అమ్మాయిల్ని పడేసే అంత మగవాడు ఇప్పటి వరకు పుట్టలేదు అమ్మాయిలు మనసుకు నచ్చితే ఇష్టపడతారు కాబట్టి పడతారు అనకూడదు ఇష్టపడతారనవి మీరైనా అంతే ఓవర్ యాక్షన్ సరే ఒక బెట్ట వేసుకుందాం నేను ఉట్టి లాగుతాను నువ్వు కొట్టు కొడితే నేను పడడం కాదు ఇష్టపడతాను సరే పదా డ్రై చేద్దాం అమ్మాయిలోనే మాయంద్ర మనం ఏం చేయలేం పదండి ఆ అవంట ఏర్పాట్లు చూద్దాం నేను కొట్టడం కాదు ఆ అమ్మాయితో కొట్టిస్తా నేనా చూద్దాం డియర్ పేరెంట్స్ ఈ రోజు అందరు అమ్మాయిల పేరెంట్స్ మీటింగ్ ఎందుకంటే మన అందరికి కామన్ బుచి బంగారాజు